అది
Telugu Desam party తరపు నుంచి కోవూరు నియోజకవర్గం నుంచి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. గెలిపిస్తారా మేడం గారిని?
గెలిపిస్తాం.
ఆమె వస్తే మా సమస్యలు చెప్పుకొని ఆమెకి ఆమె చేత మేము పనులు చేపించుకుంటాం సార్.
తెలుగుదేశం పార్టీ తరపున వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. గెలిపిస్తారా ఆమెని?
ఆయనకే గెలిపిస్తాం,
వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు గెలిపిస్తారా?
గెలిపిస్తాం సార్.
ప్రశాంత్ రెడ్డి గారు ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలవడం ఖాయం. ప్రజాసేవకి సరైన కుటుంబం కాబట్టే ఆయన పేరు దాదాపు రాష్ట్రం మొత్తం తెలుసు. ఆయనకి ఆ స్టామినా ఉన్నది, ఆ కెపాసిటీ ఉన్నది, ఆయన గెలవడం కూడా ఖాయమే.
మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరపున వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. గెలిచే అవకాశం ఉందా మేడం గారు
నెంబర్ వన్ అన్న,
ఇంతకుముందు దినేష్ రెడ్డి అనుకూలంగానే ఉండాడు, కానీ ఆయన కంటే కూడా ఇప్పుడు గొప్పతనంగా ఈమె వచ్చింది కాబట్టి మేము హండ్రెడ్ పర్సెంట్ ఆమెకే చేస్తాము. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా దాదాపు లక్ష ఓట్లతో మెజార్టీతో గెలవచ్చు ఎంపీగా.
ఎంపీగా?
అండ్ ప్రశాంత్ రెడ్డి గారు కూడా నలభై ఐదు వేలు దాకా గెలవచ్చు.
మరి ప్రశాంత్ రెడ్డి గారు? మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరపున వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. గెలిచే అవకాశం ఉందా మేడం గారు?
నెంబర్ వన్ అన్న.
నెంబర్ వన్. ఏంటి కారణం?
ఏమిటంటే మాకు వరద వచ్చింది ఒకసారి, ఏటి కట్ట దిగిపోయి, అప్పుడు కూడా ఊళ్ళోకి వచ్చి ఎమ్మెల్యే అడుగు పెట్టల. తుఫాన్ వచ్చింది, తుఫాన్ వచ్చినా రాలేదు. తర్వాత ఈయన పాలంరెడ్డి వచ్చి తిరిగి అంతా చూసిపోయినాడు.
సో ఎప్పుడెప్పుడు ఎలక్షన్ ఎదురు వస్తుందని ఎదురు చూస్తారా మీరు?
అందుకోసం బాగా అంతే ఎదురు చూస్తున్నాం అంతవరకే.
ఎదురు చూస్తారు. అంటే కోవూరు నియోజకవర్గ ఆడపడుచుని నేను అని పలు సందర్భాల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రకటించుకుంటున్నారు. ప్రశాంత్ రెడ్డి గారిని అంటే మీ ఆడపడుచు మీరు గెలిపించుకుంటారా?
గెలిపించుకుంటాం తప్పకుండా, నూటికి నూరు పాళ్ళు.
నూటికి నూరు పాళ్ళు. ప్రజల్లో అలాంటి ఆలోచన మొదలైందా జలీల్ గారు?
అందరిలో బాగా అలసట జరిగింది బాగా.
ఏమంటున్నారు ప్రజలు? అంటే పార్టీలకు అతీతంగా ఆలోచన చేస్తున్నారా?
అంతా అందరూ ఆలోచన చేసేది ఆల్రెడీ చేసేసి ఉన్నారు. అదే ఈమెను పెట్టున్నారు కాబట్టి ఇప్పుడు ఇద్దరు తిరుగుతారు కాబట్టి ఈమెను కూడా నెంబర్ వన్ గా గెలిపించుకుంటాం, గెలిపించుకుంటాం గెలిపించుకుంటాం.
భారీ మెజార్టీతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపిస్తారు. మరి వారి భర్త గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ కు ఎంపీగా పోటీ చేస్తారు.
ఆయన కూడా ఆయన్ని కూడా గెలిపించుకుంటాం అక్కడ.
ఆయన కూడా గెలిపించుకుంటారు. అంటే కోవూరు నియోజకవర్గ ప్రజలు వేసే రెండు ఓట్లు భార్య భర్తలకు ఎదురుకేయాలి.
ఇద్దరు ఇద్దరు వాళ్ళకే వేస్తాం అంతే, ఇద్దరికి వేస్తాం,
మీ నియోజకవర్గ ఆడపడుచుకి వారి భర్త గారికి వేయాలి.
ఇద్దరికి ఇద్దరు గెలిపించుకుంటాం.
వేస్తారా? వాళ్ళిద్దరు కానీ గెలిస్తే మీ ప్రాంతం మరింత అభివృద్ధి సాధిస్తుందని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు.
సాధించుకోవాలని ఆలోచించే ఈ ఉద్దేశాన్ని దిగాము మేము అంతవరకే.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి టికెట్ చంద్రబాబు కేటాయించడం పట్ల మీరు ఎలాగా సంతోషంగా ఫీల్ అవుతున్నారు?
సంతోషంగానే ఉన్నాం మేము, చాలా సంతోషంగా ఉన్నాం అనుకున్నాం అనుకున్నాం
చాలా సంతోషంగా ఉన్నారు. విజయం మాది ఖాయం అని అనుకో ఉన్నారు అనుకో అనుకో ఉన్నారు. మొత్తానికి మీ ముస్లిం మైనార్టీల వర్గాల ప్రజల మద్దతు కూడా వాళ్ళిద్దరికైనా?
అంద అందరూ ఒకటిగానే అదే విధంగా ఉన్నాం, ఒకే మాట మీద మొత్తం ఒకటే అంతే.
అందరూ కొమరిక గ్రామం మొత్తం కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. Thank you very much.
తప్పకుండా చేస్తాము.
Okay, మీ ముస్లిం మైనార్టీల మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంటుంది అని కోవూరు నియోజకవర్గంలో చాలా మంది అంటున్నారు. ఇంతకీ మీ మద్దతు ఎవరికి ఉంటుంది?
మా అది అపోహ. అది మా మద్దతు ముస్లిమ్స్ మద్దతు వైఎస్ఆర్కి ఉంటుందని అంటే అది కళ్ళది. అది వాళ్ళు అపోహగా చెప్పుకోవటం అంతవరకే. మాకు వ్యక్తిగతంగా ఎవరు మంచి వాళ్ళు ఉంటే వాళ్ళకే మద్దతు చేస్తాం మేము.
మరి వ్యక్తిగతంగా మీకు ఎవరు మంచిగా ఉన్నారు మీ కోవూరులో?
మాకు మాకు ఇప్పుడు ప్రస్తుతానికి మాకు ఇంతకుముందు దినేష్ రెడ్డి అనుకూలంగానే ఉండాడు. కానీ ఆయన కంటే కూడా ఇప్పుడు గొప్పతనంగా ఈమె వచ్చింది కాబట్టి మేము హండ్రెడ్ పర్సెంట్ ఆమెకే మద్దతు ఇస్తాం, ప్రశాంత్ రెడ్డి గారికి.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి.
అదిగాక ప్రభాకర్ రెడ్డి గారు ఆయన సాదాసీదా మనిషిగా లాగా ఉంటాడు. ఒకసారి ఇక్కడ రెడ్డిస్ వాళ్ళ నాయన చనిపోతే ఇక్కడికి వస్తే మా అందరితో కూడా ఫ్రీగా మాట్లాడిన మాట్లాడాడు. అదే అంతకుముందు ఉన్నోళ్ళు గొప్ప వాళ్ళంతా అంత ఫ్రీగా మాలాంటి వాళ్ళతో మాట్లాడేవాళ్ళు కాదు. ఈయన అంత ఫ్రీగా మాట్లాడతాడు. కనీసం వాళ్ళ ఇంటికి పోయినా కానీ అంత ఇది ఇది. కానీ అందువల్ల ప్రశాంత్ రెడ్డి గారు ఆయన అడుగు జాడలో నడిచారు కాబట్టి అదే పాలసీ ఆమెకు వచ్చింది. మేము హండ్రెడ్ పర్సెంట్ ఆమెకే చేస్తాము చేస్తాము. ముస్లిమ్స్ అనేది అది అపోహ.
మీ ముస్లిం మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తికి నెల్లూరులో జగన్మోహన్ రెడ్డి గారు సీటు కేటాయించారు కాబట్టి దాన్ని విభేదించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బయటకు వచ్చారు. ముస్లింల ద్వేషి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటూ చిత్రీకరిస్తున్నారు. ఇది అబద్ధమేనా?
అది అది వాళ్ళు అపోహగా చేసుకోవటం. ఇప్పుడు అజీజ్ బాయ్ గారు ఉంటారు, అజీజ్ బాయ్ గారు ఉంటారు. ఆయన మొదటి నుంచి ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు, జిల్లా జిల్లా అధ్యక్షులు ఆయన ఆయన ఉండారు.
పార్లమెంట్ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు.
ఇప్పుడు మాలాంటి ముస్లిమ్స్ చాలా మంది ఉన్నాం మేము. కేవలం ఆయన ముస్లిమ్స్కి ఇచ్చారని చెప్పేసి మేమంతా ముస్లిమ్స్కి వేసే ప్రసక్తి ఉండదు ఉండదు. ఇక్కడ పల్లెటూరులో కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రశాంత్ రెడ్డికి చేసేవాళ్ళమే. ఇప్పుడు మొన్న పంచాయతీ కూడా మేము మేము టీడీపీ గెలుచుకున్నాం. గెలుచుకున్న తర్వాత ఆయన వైసీపీలోకి పోయినాడండి, కానీ మేము గెలిపించాం.
ఓకే ఓకే
అట్ట అట్టటి పరిస్థితిలో మేము ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మేము ఆయనకే మద్దతు, ప్రశాంత్ రెడ్డికి, ప్రభాకర్ రెడ్డి గారికి ప్రభాకర్ రెడ్డి గారికి
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి. ఓకే, సో మీతో పాటు మీ ముస్లిం మైనారిటీ వర్గాల మద్దతు కూడా ఉంటుందా
తప్పనిసరిగా ఉంటుంది, తప్పనిసరిగా ఉంటుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా దాదాపు లక్ష ఓట్లతో మెజార్టీతో గెలవచ్చు ఎంపీగా.
ఎంపీగా?
అండ్ ప్రశాంత్ రెడ్డి గారు కూడా నలభై ఐదు వేలు దాకా గెలవచ్చు, మెజార్టీ గెలుస్తారు.
మరి ప్రశాంత్ రెడ్డి గారు మెజారిటీ గారు. మొత్తానికి వేమిరెడ్డి దంపతులకు విజయం ఖాయం.
ఇద్దరు ఇద్దరికి ఏమి డౌట్ ఉండదు.
మీ కోవూరు నియోజకవర్గ ప్రజల మద్దతు వేమిరెడ్డి దంపతులకు మద్దతు.
అసలు అసలు వాళ్ళు రావడం మా నెల్లూరు జిల్లాకే ఒక అదృష్టం అని అనుకుంటున్నాం మేము. వాళ్ళు రావడమే మా నెల్లూరు జిల్లాకి ఒక అదృష్టం అని అనుకుంటున్నాం.
జిల్లా వ్యాప్తంగా అభివృద్ధి బాగుంటుంది అంటారా?
ఉంటది కోవూరు బ్రహ్మాండంగా ఉంటది అని మేము మేము ఉంటది.
మీ కోవూరులో కూడా అభివృద్ధి బలంగా ఉంటుందా?
అంతకుముందే ఆయన చేశారు.
ఓకే, మొత్తానికి అల్లాదే
ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఆయన మామూలుగా కూడా చేశారు. ఇవాళ చేయటం అనేది ఇంకా గొప్పతనం.
మొత్తానికి అల్లా దేవుని ఆశీస్సులు వేమిరెడ్డి దంపతుల మీద ఉంటాయి.
తప్పనిసరిగా ఉంటాయి.
ముస్లిం
మేము మేము మీరు ఇందాక మాట్లాడి చెప్పారు ముస్లిమ్స్ అంతా వైసీపీకి ఉంటాము అని అనే మాట మాత్రం అది కళ్ళది. ఇప్పుడు కేవలం ఆయనకి ఇచ్చారని అంటే వాళ్ళు ఏదో క్యాండిడేట్ దొరకనో దొరికో ఇచ్చారు. ఇచ్చినంత మాత్రాన మేమంతా ముస్లిమ్స్కి వేస్తామంటే అది జరగని పని.
అదే అండి, మీ ముస్లిం మైనారిటీ వర్గాల్లోనే మరి కొంతమంది ఏమైనా మాట్లాడుతున్నారంటే ఏరి కోరి ఓడిపోయే సీట్లు మాత్రమే మా ముస్లిం వర్గానికి ఇచ్చి మా ముస్లిం మైనార్టీ వర్గాల గొంతు కోసారంటున్నారు.
తప్పనిసరి అది, అది తప్పనిసరి అది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆయన్ని గెలవాలంటే ఆయన గెలవలేడు. నా రాణారెడ్డి గారిని నిన్న గెలవాలంటే ఇంక ఆయన విధి లేని పరిస్థితులు ఆయనకి ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
ఇచ్చినంత అట్ట గెలిచే భూమి ఉన్నా కానీ మేము చెయ్యం.
ఉమ్. మీ కోవూరు నియోజకవర్గంలో మాత్రం ముస్లిం మైనార్టీ మైనార్టీ వర్గాల మద్దతు వేమిరెడ్డి దంపతుల మీదనే ఉంటుంది.
తప్పనిసరిగా ఆమెకే ఉంటది, ఆమెకే ఉంటది.
Thank you sir.
సరే.
ఈ ముస్లింలకి ఏ పార్టీ బాగా పనిచేసింది?
మాకు తెలుగుదేశం పార్టీ సార్.
తెలుగుదేశం పార్టీ బాగా పనిచేసిందా? తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఈసారి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీరు సపోర్ట్ చేస్తారా ఇంకి?
చేస్తాం సార్, చేస్తాం
రేపు విజయం సాధిస్తే మీ కోవూరుని బాగా మరింత అభివృద్ధి చేస్తారని చెప్పి మీరు అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం సార్.
అనుకుంటున్నారా? అవునా? అలా దేవునికి మొక్కుకుంటున్నారా? వాళ్ళు గెలిపిస్తారు.
గెలిపిస్తాం సార్ కంపల్సరీగా.
ఎవరి? ప్రశాంత్ రెడ్డి గారిని. వాళ్ళ భర్త గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన కూడా ఓటేస్తారా? వేస్తారు.
వేస్తాం.
రెండు ఓట్లు, రెండు ఓట్లు సైకిల్కేనా?
అది
తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కోవూరు నియోజకవర్గం నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. గెలిపిస్తారా మేడం గారిని?
గెలిపిస్తాం, గెలిపించాలా, మన పార్టీ స్టాండర్డ్ గా నిలబడాలనే మేము పోరాడుతుండేది.
గెలిపిస్తాం సార్.
దీనికి
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపిస్తారా?
గెలిపిస్తాం, గెలిపిస్తాం.
గెలిపిస్తారు. మరొక ఓటు వారి భర్త గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేయాలి. వేస్తారా?
ఇద్దరికి రెండు ఓట్లు సైకిల్కే,
రెండు ఓట్లు సైకిల్కేనా?
సైకిల్కే సార్, సైకిల్కే,
సైకిల్
సైకిల్కే.
సైకిల్ కంపల్సరీ వేస్తాం మేము.
ఆ ఆ
అంతేనా? సో కోవూరు నియోజకవర్గంలో ఈసారి ఒక మహిళా అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఈ మహిళా ఎమ్మెల్యేగా గెలిపిస్తారంటారు.
గెలిపిస్తాం సార్,
సైకిల్ని గెలిపిస్తారు.
ఆ సైకిల్నే.
కంపల్సరీ
మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి ఈసారి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. గెలిపిస్తారా?
గెలిపిస్తాం సార్, గెలిపిస్తాం
గెలిపిస్తారా? మేడం గారు కానీ గెలిస్తే ఈ ప్రాంతం బాగా అభివృద్ధి సాధిస్తుందని చెప్పి మీరు అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం సార్.
అంటే కోవూరు నియోజకవర్గంలో ఇందుకూరుపేట మండలంలో దాదాపు ఏ గ్రామానికి వెళ్ళినా సరే సైడ్ కాలువల సమస్య ఎక్కువగా చెప్తా ఉంటారు.
అవును ఉన్నా సార్.
సమస్య ఎక్కువగా ఉందా? ఉంది. ఆ సమస్యలన్నీ తీరిపోవాలి.
వర్షం వస్తే నీళ్ళు ఎక్కడెక్కడ నిలబడిపోతున్నాయి సార్.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిస్తే ఈ సమస్యలన్నీ తీరుతాయని చెప్పి అనుకుంటారా?
గెలి అనుకుంటున్నాం సార్.
అనుకుంటారా?
ఆమెను గెలిపిస్తాం సార్ మేము. ఆమెను గెలిపించి మాకు సైడ్ కాళ్ళు చేపించుకుంటాం. నీళ్ళ సమస్యలు కానీ కరెంటు కూడా సాధారణంగా రావటం లేదు, అవన్నీ చేపించుకుంటాం సార్.
సో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా విజయం సాధిస్తే ఇవన్నీ మీకు వస్తాయని మీరు అనుకుంటున్నారు.
ఆమె అనుకుంటున్నాం సార్.
మరి తొందరలో ఆమె ప్రచారానికి రాబోతూ ఉంది ఇక్కడ. మరి ఆమె ప్రచారంలోకి వస్తే
ఆమెకు రావాలని కోరుకుంటున్నాం సార్ మేము. ఆమె వస్తే మా సమస్యలు చెప్పుకొని ఆమెకి ఆమె చేత మేము పనులు చేపించుకుంటాం సార్.
ఆమె వస్తే ఆమెకు సపోర్ట్ చేసి గెలిపించుకుని మీ పనులు మీరు పూర్తి చేసుకుంటారు.
చేపించుకుంటాం. అవును సార్, సైకిల్కే సార్ వేస్తారు, ఆమెకే వేస్తాం సార్ మేము.
మొత్తానికి మీ ఓటైన సైకిల్కే, అంటే ప్రశాంత్ రెడ్డికే వేస్తారు. యాభై రోజులు ఎలక్షన్ రాబోతా ఉంది. సార్, మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మరి ఆయనకు మీరు సపోర్ట్ చేస్తారా?
చేస్తాం సార్, చేస్తాం,
చేస్తారా? వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపిస్తారా?
గెలిపిస్తాం సార్.
తొలిసారి ఒక మహిళ పోటీ చేస్తుంది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. మీ మహిళల మద్దతు అంతా కూడా ఆయనకే ఉంటుందా?
ఆమెకే గెలిపిస్తాం.
ఆయన గెలిపిస్తారు. ఇంకా నలభై రోజులు ఎలక్షన్ రాబోతుంది. ఏ పార్టీ కోటేస్తారు సార్ మీరు?
నేను తెలుగుదేశానికి.
తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ఈసారి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు. తెలుసా విషయం మీకు?
తెలుసు సార్.
తెలుసా?
ఆ,
వేస్తారు ప్రశాంత్ రెడ్డి గారు ఓట్లు? తెలుగుదేశం పార్టీ తరఫున ప్రశాంతి రెడ్డి గారు కానీ విజయం సాధిస్తే ఈ ప్రాంతం ఇంకా మరింత అభివృద్ధి సాధిస్తుందని చెప్పి అనుకుంటున్నారా?
ఉమ్, అవును సార్.
ఉమ్?
ఆ, ఆ,
ఉమ్, ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపిస్తారు. రెండు ఓట్లు వేయాలా, ఎమ్మెల్యేకి ఒకటి, ఎంపీకి ఒకటి.
ఉమ్, సరే సార్.
ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఉంటున్నారు మీ కోవూరు నుంచి.
ఆ,
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వారిద్దరు భార్యాభర్తలు, ఇద్దరికి సపోర్ట్ చేస్తారా?
ఆ, ఇద్దరికి చేస్తాం.
ఇద్దరు సపోర్ట్ చేసి గెలిపిస్తారా?
ఆ, ఇద్దరికి చేస్తాం.
ఉమ్? ఇద్దరు చేసి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. గెలిపిస్తారా ఆమెని?
గెలిపిస్తాం.
గెలిపిస్తారా మేడం గారిని?
మేడం.
అంటే ఆమె కూడా మీ సాటి మహిళ
అవునులే.
కాబట్టి, మీ మహిళ నిలబడింది కాబట్టి మీ మహిళల ఓట్లంతా కూడా ఆంకే వేస్తారా?
ఆంకే. ఆంకే.
ఆంకేసి గెలిపిస్తారు. రెండు ఓట్లు సైకిల్కే వేస్తారంట.
సైకిల్కే.
మీ కొమరికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఈ ఐదేళ్లు ఎలా గడిచింది?
ఈ ఐదేళ్లు అందరికీ తెలిసిందే, కొమరికి ఒకటే కాదు రాష్ట్రం మొత్తం అధ్వానంగానే గడిచింది. అందుకే ప్రజలు కూడా అందరూ ఈ పార్టీకి స్వస్తి చేద్దాం అనుకుంటున్నారు, టీడీపీని స్వాగతిద్దాం అనుకుంటున్నారు.
అంతే అంటారా?
ఉమ్.
ఓకే, కోవూరు అసెంబ్లీ సీట్ నుంచి మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అభ్యర్థిత్వాన్ని తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ప్రశాంత్ రెడ్డి గారు ఎలాంటి నాయకులు అని అంటారు?
ప్రశాంత్ రెడ్డి గారు ఇంతకుముందు వైసీపీ నుండి వచ్చారు. ఉమ్, మేమేమంటే మా ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఆయన తరపున మేము కూడా ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారికి సపోర్ట్ ఖచ్చితంగా చేస్తాము. ప్రశాంత్ రెడ్డి గారు ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలవడం ఖాయం.
సో స్వార్థరహిత రాజకీయాలు చేయడంలో విపిఆర్ ఫ్యామిలీ ముందుంటుంది. వాళ్ళకి స్వార్థం తెలియదు, సేవ మాత్రమే తెలుసు, రాజకీయాలు తెలియదు, ప్రజలకి ఏదైనా అందించడం వరకే తెలుసు అంటుంటారు.
ఉమ్. ఉమ్.
వేమిరెడ్డి గారి కుటుంబం సేవకు సరైన కుటుంబం అంటారా? ప్రజాసేవకి?
ప్రజాసేవకి సరైన కుటుంబం కాబట్టే ఆయన పేరు దాదాపు రాష్ట్రం మొత్తం తెలుసు. ఆయనకి ఆ స్టామినా ఉన్నది, ఆ కెపాసిటీ ఉన్నది.
ఉమ్.
ఆ, దాని ద్వారా ఆయన గెలవడం కూడా ఖాయమే.
అంటే వారి సేవా గుణాన్ని గు- గుర్తించేటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు నెల్లూరు పార్లమెంట్ కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, కోవూరు అసెంబ్లీ నియోజకవర్గానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని నియమించడం జరిగింది.
ఉమ్. ఉమ్.
సో వారిద్దరూ విజయం సాధించే అవకాశం ఉన్నాయంటారా?
ఖచ్చితంగా భారీ మెజారిటీతో ఇద్దరు కూడా ఎంపీగా ఇటు ఎమ్మెల్యేగా ఇద్దరు భారీ మెజారిటీతో ఖచ్చితంగా గెలవబోతున్నారు టీడీపీ తరఫున.
వారు విజయం సాధిస్తే అంటే విద్య పరంగా, వైద్యం పరంగా, ఉపాధి పరంగా నెల్లూరు జిల్లా మీ కోవూరు నియోజకవర్గం మరింత అభివృద్ధి సాధిస్తుందని మీరు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఉమ్. ఉమ్. మేము ఖచ్చితంగా ఆశిస్తున్నాము.
ఉమ్.
మా దినేష్ అన్న యూత్ తరపు నుంచి మేము కూడా వాళ్ళకి మద్దతుగా నిలిచి మాకు ఏ అవసరాలు ఉన్నాయో మా యొక్క సమస్యలు వాళ్ళకి తెలియజేసి ఖచ్చితంగా మా సమస్యలను కూడా పరిష్కరించుకుంటాము త్వరలో.
ఓకే, సో మొత్తానికి అంటే నిస్వార్థ సేవకు care of address V P R family, Dinesh Reddy గారి యువత మద్దతు, తెలుగుదేశం పార్టీ వేవ్, ఇవన్నీ కలిసి వీరిద్దరికి భారీ విజయాన్ని అందించబోతాయంటారా?
um. ఉమ్. ఖచ్చితంగా. నేను కూడా దినేష్ రెడ్డి యువత కొమరిక గ్రామ అధ్యక్షుడిని, నేను కూడా అదే మాట మీద ఉంటాను. ఖచ్చితంగా మా యువత అందరూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఖచ్చితంగా సపోర్ట్ చేసి భారీ మెజారిటీతో గెలిపించడానికి మేము చాలా ప్రయత్నిస్తాం.
ఓకే, న్యూట్రల్ పీపుల్ ఏ విధంగా ఆలోచన చేస్తున్నారు బ్రదర్?
న్యూట్రల్ పీపుల్ ఏమంటే ఇప్పుడు అందరికీ తెలిసిందే, మన రాష్ట్రంలో ఉండే సాధారణ జీవులు ఏంటంటే ప్రతి రేట్లు పెరిగిపోయి ఉన్నాయి. నూనె నుంచి పప్పు నుంచి ప్రతి వస్తువు ధరలు ఆకాశాన్ని అంటాయి. సామాన్యులు బతకడం చాలా కష్టంగా ఉంది. వాళ్ళకి అర్థమై ఉంటుంది మనము ఇంతకుముందు ఎలా ఉన్నాము, ఈ ప్రభుత్వంలో ఎలా ఉన్నాము. వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించుకుంటే లాస్ట్ ప్రభుత్వంలో వాళ్ళు వాళ్ళు సంపాదించే దాంట్లో వాళ్ళ ఖర్చులకు పోగా ఎంతో కొంత మిగిల్చుకునే వాళ్ళు.
ఓకే, సో మొత్తానికి న్యూట్రల్ పీపుల్ కూడా ఆలోచనలో పడ్డారు.
ఈ ఈ ప్రభుత్వం
అంటే ఈ చేతితో ఇస్తూ ఈ చేతితో రెండు చేతులతో పెరుక్కుంటున్నారు అనేటువంటి ఆలోచన ఉన్నారు.
అవును అవును ఖచ్చితంగా
ఓకే, సో ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ పట్ల వాళ్ళు ఆకర్షితులయ్యేదానికి దారి చూపిస్తున్నాయి.
ఖచ్చితంగా
ఓకే, ఏదో ఏమైనప్పటికీ రానున్న ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం ఖాయమంటారు. నెల్లూరు ఎంపీగా
ఖచ్చితంగా ఇది మాత్రం గ్యారంటీ. నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు,
ఆయన మీద పోటీ చేసిన విజయసాయి రెడ్డి గురించి చెప్పండి, ఏం చెప్తారు?
ఆయనకి వేమిరెడ్డి ప్ర ప్రభాకర్ రెడ్డి గారికి ఉన్నంత పలుకుబడి, ఆయనకున్నంత అంటే ఆయనకున్నంత సంఘీభావం విజయసాయి రెడ్డి గారికి లేదని నేను నమ్ముతున్నాను.
ప్రసన్న కుమార్ గారికి ప్రశాంత్ రెడ్డి గారి మధ్య పోలిస్తే ఎవరు నిస్వార్థంగా ప్రజలకు సేవ చేస్తారంటారు?
ప్రసన్న కుమార్ రెడ్డి గురించి ఇప్పుడు దాకా చూశారు, కానీ అందరికీ ఏం పెద్ద మేలు జరిగింది ఏం లేదు. ఉన్నారు ఎమ్మెల్యేగా, కానీ ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు టీడీపీ హయాంలో వచ్చి టీడీపీ తరఫున దినేష్ అన్న సహకారంతో ఖచ్చితంగా జనాలకి మేలు చేస్తారు, ఉన్న సమస్యలన్నీ తీరుస్తారు అని ఖచ్చితంగా దృఢంగా నమ్ముతున్నాను.
ఓకే.